Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఈ మధ్య డాక్టర్లకు ఏమైందో కానీ drugs వ్యాపారం వెంటపడ్డారు. అక్కడ ఇక్కడ డాక్టర్లు drugs వినియోగం చేస్తూనో drugs సరఫరా చేస్తూనో పోలీసులకు అడ్డంగా దొరికిపోతున్నారు. తాజాగా హైదరాబాద్లో మరో డాక్టర్ drugs వ్యాపారం చేస్తూ పోలీసులకు దొరికిపోయాడు. అవును, ఓ డాక్టర్, వైద్యం చేయాల్సిన డాక్టర్ చెడు మార్గం పట్టి drugs వ్యాపారాన్ని మొదలుపెట్టి హైదరాబాద్లో drugs వ్యాపారం చేస్తున్నాడు. ముషీరాబాద్లో ఉంటున్న జాన్ పాల్ అనే డాక్టర్ను పోలీసులు అరెస్టు చేశారు. అతని ఇంట్లో గంజాయితో సహా నిషేధిత drugs చాలా వరకే దొరికింది. పోలీసులు అకస్మాత్తుగా ఆ ఇంటిపై దాడి చేయడంతో అతను నివ్వెరపోయాడు. ఇంట్లోని డ్రగ్స్ను దాచుకోలేకపోయాడు.
తండ్రి పేరు Salman Raj.
Salman Raj.
Okay, ఎక్కడ ఉంటారు? లేదు ఎక్కడ ప్రాపర్?
Proper Tenali sir, Andhra.
Andhra Tenali. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు?
ఇది ముషీరాబాద్.
ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మరి మీరు?
నేను గాంధీలో పీజీ
గాంధీలో పీజీ. ఏంది స్పెషలైజేషన్?
Forensic
Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి drugs ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి. ఉన్నాయా?
ఉన్నాయి సార్.
చూపి.
పని మనిషి ఉంది
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్. ఇందులో ఓజీ ఉంది సార్.
ఓజీ ఎంత ఉంది? ఓజీ
ఓజీ హాఫ్ అవున్స్ ఉంది సార్.
పౌండ్స్ అంటే fourteen grams.
Fourteen grams sir. Remaining
ఇదే కదా O G?
అదే O G sir.
Ganja, hybrid ganja,
Yes sir. Sir అది మరి ఇందులో ఏమో మెత్, ఇంకో ఇదేమో meth sir.
meth.
Cocaine, meth and cocaine ఉంది sir. Meth meth sir అది M D M A sir.
Okay, M D M A. Okay,
White colour ఇంకో ప్యాకెట్ ఉంటుంది సార్, అది కోక్.
coke కూడా ఉందా? ఇదేనా? ఒక నిమిషం, ఇది coca?
అది కోక్ సార్. Yes sir.
Okay, M D M A coke.
ఇవన్నీ అబ్దా ఇవన్నీ అంటే రోల్ అంటే స్మోక్ చేయడానికి సార్.
Okay,
అందులో పేపర్స్
ఇదే అల్ల ఉంటుందా? ఓకే, ఇదేంటిది బాబు?
ఇవి ఇవి C T H C gummies sir.
Gummies. ఏమంటారు వీటిని?
T H C gummies sir.
T H C gummies. Okay, దేనితో ఉంటుంది బాబు అది?
Sir అవి నేను టూ ఫైవ్.
ఇవి ఇవి L S D papers.
ఇవి papers, L S D papers sir. Yes sir.
నాలుగు నాలుగు ఎనిమిది పది.
పది ఉన్నాయి సార్. అందులో అవి వేరే సేమ్ ఎల్ఎస్డి పేపర్సే కానీ డిఫరెంట్.
ఎన్ని ఉన్నాయి? రెండా?
ఒకటి సార్.
ఒకటి. ఓకే, ఎక్కడివి బాబు ఇవన్నీ మరి నీకు?
నాకు శరత్, ప్రమోద్ అండ్ సందీప్ అనే వాళ్ళు కాంటాక్ట్ సార్ ఇక్కడే వాళ్ళు.
ఈ ఒక మూడు ఉన్నాయి.
ఢిల్లీ శరత్, ప్రమోద్, సందీప్.
శరత్ ఏమేం పేరు? శరత్, ప్రమోద్, సందీప్. ఓకే.
ఆ, వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటుంది సార్.
ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంది?
శరత్కి ఢిల్లీలో కాంటాక్ట్, అతను బెంగళూరులో డెడ్ డ్రాప్ వేస్తాడు.
ఎవరు ఆయన ఇస్తాడా?
ఆయన వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళది అంతా ఇది నెట్వర్క్
శరత్ శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు.
ఫోన్.
డాక్టర్ జాన్ పాల్ ముషీరాబాద్లో ఉంటాడు. బెంగళూరు, గోవా వంటి ప్రాంతాల్లో అతనికి మంచి మిత్రులున్నారు. ఆ మిత్రులెవరు? అంతా drugs వ్యాపారులే. వాళ్ళ సహకారంతో హైదరాబాద్కు drugs తీసుకొస్తున్నాడు. హైదరాబాద్లో ఒక పక్కా ప్లానింగ్తో, ఒక పటిష్టమైన వ్యూహంతో drugs వినియోగం చేసే వాళ్ళకి విక్రయిస్తున్నాడు. ఇబ్బడి ముబ్బడిగా సంపాదిస్తున్నాడు. డాక్టర్ గిరి చేస్తే ఏమొస్తుందిలే, మహా అయితే జీతం వస్తుంది, లేకపోతే ప్రాక్టీస్ పెట్టుకోవాలి, నానా పాటలు. drugs వ్యాపారంతో ఒకేసారి సంపాదించుకున్నాడు సంపాదించుకుందాం అనుకున్నాడేమో, అడ్డంగా దొరికిపోయాడు. హైదరాబాద్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు.